Hi, welcome to Aruna's veg kitchen. సేమియాతో ఉప్మాని ఎలా ప్రిపేర్ చేయాలనో చూపిస్తున్నాను. లంచ్ బాక్స్లో తీసుకొని వెళ్తే మధ్యాహ్నం వరకు పొడి పొడిగా స్మూత్గా ఉంటుంది. semia ఒకదానికొకటి అస్సలు అతుక్కోదు. మరి ఎలా ప్రిపేర్ చేయాలనో స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ నుంచి అందులోనికి ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్నైనా యూస్ చేయొచ్చు. ఇందులోనికి ఒక కప్పు సేమియాను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. semia వేగడానికి three to four minutes time అయితే పడుతుంది. సేమియాను వేయించుకున్న తర్వాత పక్కనుంచుకోవాలి. స్టవ్ మీద వేరొక పాత్ర నుంచి అందులో రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. హాఫ్ స్పూను సాల్ట్ని వేసుకోవాలి. వాటరు మరలేటప్పుడు ఇందులోనికి వేయించి పెట్టుకున్న సేమియాను యాడ్ చేసి ఉడికించుకోవాలి. సేమియాను చల్లనీటిలో కానీ హీట్ తక్కువ ఉన్న వాటర్లో కానీ యాడ్ చేయకూడదు. బాగా వాటర్ తెరలేటప్పుడే వేసుకోవాలి. సేమియాను మరీ ఎక్కువగా ఉడికించుకుంటే గమ్లాగా తయారవుతుంది. మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. లేదా సేమియాను తీసుకొని వేళ్లతో నొక్కితే ఈజీగా కట్ అయితే semia ఉడికిపోయినట్లే. దీనిని ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. వెంటనే చల్లనీళ్ళు పైన వేసుకోవాలి. లేదంటే హీటుకు semia ఎక్కువగా ఉడికిపోతుంది. ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి జీడిపప్పు పలుకులను, కరివేపాకును వేసుకొని వేపుకోవాలి. జీడిపప్పు ప్లేస్లో పల్లీలను కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనికి ఒక కప్పు వరకు మీడియంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత ఐదారు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. రెండు స్పూన్ల పచ్చి బఠానీలను వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు సన్నగా కట్ చేసిన క్యారెట్ను యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి ఉప్పును యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక టమాటాను సన్నగా కట్ చేసి పీసెస్ని యాడ్ చేసుకొని కలిపి మూత నుంచి మరొక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి.
అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు వేయించి పక్కనుంచుకున్న సేమియాను వేసుకోవాలి. అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. కలుపుకున్న తర్వాత మూత నుంచి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూతను తీసి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను యాడ్ చేసి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, పొడి పొడిలాడే semia upma రెడీ అయిపోయింది. ఇందులో వెల్లుల్లి ఫ్లేవర్ కావాలి అనుకునే వాళ్ళు ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత వెజిటేబుల్ని యాడ్ చేసుకోవాలి. ఈవినింగ్ వరకు కూడా పొడి పొడిగానే ఉంటుంది, స్మూత్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. Thank you for watching.